ఆధ్యాత్మికతకు చిరునామాగా నిలిచిన ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లాలోని ప్రసిద్ధ శ్రీకాళహస్తీశ్వరాలయంలో ప్రత్యేక అతిథి దర్శనం జరిగింది. భారతదేశానికి గర్వకారణమైన ఒలింపిక్ పతకాల విజేత, అంతర్జాతీయ బ్యాడ్మింటన్ స్టార్ పూసర్ల వెంకట సింధు కుటుంబ సభ్యులతో కలిసి శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దర్శనం చేసుకున్నారు. ప్రసిద్ధ రాహుకేతు సర్పదోష నివారణ పూజల్లో పివి సింధు పాల్గొన్న పూర్తి వివరాలు మా ప్రతినిధి సోహన్ కథనంలో చూద్దాం. శ్రీకాళహస్తీశ్వరాలయం మరోసారి ప్రత్యేక ఆధ్యాత్మిక వైభవంతో వెలుగొందింది. బుధవారం ఉదయం భారత బ్యాడ్మింటన్ క్రీడాకారిణి, ఒలింపిక్ పతకాల విజేత పివి సింధు తన కుటుంబ సభ్యులతో కలిసి ఆలయానికి విచ్చేశారు. ఆలయానికి చేరుకున్న వెంటనే దక్షిణ గోపురం వద్ద ఆలయ చైర్మన్ కొట్టేసాయి పివి సింధుకు సంప్రదాయబద్ధంగా స్వాగతం పలికారు. అనంతరం బుధవారం నాటి రాహుకాల సమయంలో ఆలయంలోని ప్రసిద్ధ సహస్రలింగం వద్ద రూపాయలు ఐదు వేల రూపాయల ప్రత్యేక రాహుకేతు కాళసర్పదోష నివారణ పూజలను శాస్త్రోక్తంగా నిర్వహించుకున్నారు. వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య పూజలు కొనసాగగా పివి సింధు భక్తి శ్రద్ధలతో పూజల్లో పాల్గొన్నారు. పూజలనంతరం స్వామి అమ్మవార్ల ఆలయాలలో అంతరాలయ దర్శనం ఏర్పాటు చేయగా సింధు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా వేద పండితులచే ప్రత్యేక ఆశీర్వచనం నిర్వహించబడింది. అనంతరం శ్రీకాళహస్తీశ్వర స్వామి అమ్మవార్ల చిత్రపటం, తీర్థ ప్రసాదాలను ఆలయ చైర్మన్ కొట్టేసాయి పివి సింధుకు అందజేశారు. అంతర్జాతీయ స్థాయిలో భారతదేశానికి గర్వకారణంగా నిలిచిన క్రీడాకారిణి దర్శనంతో ఆలయ ప్రాంగణం భక్తులతో కళకళలాడింది. ప్రపంచ క్రీడా వేదికలపై భారత జెండాను ఎగరవేసిన పివి సింధు శ్రీకాళహస్తీశ్వర స్వామి ఆశీస్సులతో మరిన్ని విజయాలు సాధించాలని భక్తులు ఆకాంక్షిస్తున్నారు. SPURTHI INDIA NEWS కోసం తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి ప్రతినిధి సోహన్ అందించిన భక్తి సమాచారం. Stay tuned SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
ఇప్పుడు నమస్కారం చేసుకోండి. ఓం ఆయుక్తాగ్నే హవిషోజుషాణో కృతం ప్రదేవో హృదయో నిరేధే ఇదం వే పుత్రమభిరక్షతాదివం శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావీధాం శోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః. పర్యాప్యామనంతరాయాయ సర్వస్వమోనిరాజ్యముత్తమమహద్భవతి. సర్వస్య యత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావీధాం శోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం. కైలాసవాసీ భగవాన్ కాళహస్తీశ్వర శివః కరోతు నిత్య కళ్యాణం కరుణాకరుణాలయః. శ్రీ జ్ఞానప్రసూనాంబా సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామినః పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. సంతాన యోగ్యతా సిద్ధిరస్తు. పునర్దర్శన ప్రాప్తిరస్తు. తథాస్తు.